వీరభద్రుని జన్మరహస్యం గురించి చెప్పుకోవాలంటే ఈ దక్ష యజ్ఞాన్ని గురించి తెలుసుకోవాల్సిందే. దక్షునికి మొదటి నుండి కూడా పరమేశ్వరుడంటే ఇష్టం ఉండేది కాదు. సతీదేవి మనసు మాత్రం శివుని మీదే లగ్నం అయి ఉండేది. ఆమెను శివునికి తప్ప వేరెవరికైనా కట్టబెట్టేందుకు ఆ దక్షుడు చేసిన ప్రయత్నాలేవి ఫలించలేదు. ఆఖరికి సతీదేవి వివాహం చేసేందుకు శివుణ్ణి తప్ప మిగతా దేవతలందరినీ స్వయంవరానికి పిలిచాడు దక్షుడు. కానీ అక్కడ శివుని శిల్పం మెడలోనే తన పూలహారాన్ని వేసి తన మనసులో శివునికి తప్ప అన్యులకు స్థానం లేదని చెప్పకనే చెప్పింది సతీదేవి. ఇక దక్షుని కుమార్తె మనసు ఆలకించటం మినహా వేరే గత్యంతరం లేకపోయింది దక్షునికి. శివుణ్ణి తన అల్లునిగా చేసుకున్నప్పటికీ అతన్ని ఎలాగైనా అవమానించాలని సంకల్పంతో రగిలిపోయాడు దక్షుడు. అందుకోసం ఒక గొప్ప యజ్ఞాన్ని తలపెట్టాడు. ఆ యజ్ఞానికి సమస్త దేవతలను ఆహ్వానించాడు దక్షుడు, ఒక్క శివుణ్ణి తప్ప. శివునికి దక్షుని మనసులో ఉన్న ద్వేషం అర్థం కావటంతో ఆ యజ్ఞానికి తాను కూడా దూరంగా ఉన్నాడు. కానీ సతీదేవికి మాత్రం తన తండ్రి అంగరంగ వైభవంగా తలపెట్టిన యజ్ఞంలో పాలు పంచుకోవాలని కోరిక కలిగింది. శివుడు ఎంతగా వాదించినా వినకుండా ఆ యజ్ఞవాటికను చేరుకుంది. అక్కడ శివుడు ఊహించిందే జరిగింది. దక్షుడు శివుణ్ణి అనరాని మాటలు అనడం మొదలుపెట్టాడు. ఆ మాటలకు అవమానం చెందిన సతీదేవి తనను తాను అగ్నికి ఆహుతి చేసుకుంది. సతీదేవి ఆత్మార్పణం గురించి తెలుసుకున్న పరమేశ్వరుడు క్రోధంతో రగిలిపోయాడు. తన కేశాలను నేలకేసి కొట్టాడు. అప్పుడు ఉద్భవించిన ఉగ్రరూపమే వీరభద్రుడు. ఆకాశమంత ఎత్తున కారు మేఘపు ఛాయతో పదునైన ఆయుధాలను ధరించిన చేతులతో ఆవిర్భవించాడు వీరభద్రుడు.
ఆ వీరభద్రునికి తోడుగా ఆవిర్భవించిన శక్తి స్వరూపమే భద్రకాళి. దక్షవాటికను ధ్వంసం చేయమంటూ వారిని ఆజ్ఞాపించటమే ఆలస్యం, వారిరువురు విధ్వంసాన్ని సృష్టించారు. దక్షుని రాజ్యంలో వీరభద్రుడు చేసిన వీరంగం అంతా ఇంతా కాదు. అడ్డు వచ్చిన వారికి ఘోర అవమానమే ఎదురయ్యింది. వీరభద్రుడు ఆ యజ్ఞ స్థలానికి వెళ్ళి దక్షుణ్ణి శిక్షించాడు. దక్షుని తల తీసేశాడు. యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. చివరికి బ్రహ్మాది దేవతల విజ్ఞప్తితో శివుడు తన కోపాన్ని శాంతించాడు. దక్షునికి పశుత్వాన్ని ఇచ్చి తిరిగి ప్రాణం పోశాడు. ఇతడు భక్తులకు రక్షకుడు, శత్రువులకు భయంకరుడు. ఇతని రూపం ఉగ్రమైనదైన ఇతడి హృదయం భక్తుల కోసం కరుణతో నిండి ఉంటుంది. అందరూ చెప్పండి, ఓం వీరభద్ర స్వామియే నమః. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.